Happy Bharat, happy world, rich Bharat, rich world. నమస్తే గురుగారు.
నమస్తే, హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్.
బ- చాలా హ్యాపీగా ఉన్నా గురుగారు.
ఎలా ఉన్నారమ్మా? ఓ super code super best marriage జరిగింది కాబట్టి చాలా బాగుంటారు.
అవును గురుజీ, చాలా హ్యాపీగా ఉన్నాను.
Very good.
So మనము ఈరోజు మనకు చాలా కాల్స్ వస్తుంటాయి గురుగారు. సో రోజు మనకి ఫార్టీ సిక్స్ సిక్స్టీ నుంచి సెవెంటీ గురు కాల్స్ వస్తుంటాయి గురుజీ.
రోజు ఎన్ని వస్తాయమ్మా మామూలుగా? హండ్రెడ్ కూడా వస్తాయి.
సో మన ప్రేక్షకులకి మీరు చెప్తారా మొబైల్ నెంబర్ ఎలా తీసుకోవాలనేది?
సో ముఖ్యంగా మొబైల్ నెంబర్ గురించి ఫోన్ కాల్స్ వస్తుంటాయి.
ఫోన్ కాల్స్ చాలా వస్తుంటాయి. ఈ నెంబర్ బాగుందండి వాళ్ళు అడుగుతారు, ఈ నెంబర్ బాగుందండి కొంచెం చెప్పండి మీరు అని నాకు ఫస్ట్ ఆ నెంబర్ సెండ్ చేస్తారు, నన్నే అడుగుతారు ఫస్ట్.
వాళ్ళు ఏమని అడుగుతారు మామూలుగా? మీకే అడుగుతారు.
నేను అంటాను మా గురుగారిని అడిగితే చెప్తానండి, నేను న్యూమరాలజీ నేర్చుకోలేను కాబట్టి మా గురుగారిని అడిగి చెప్తానని వాళ్ళకి రిప్లై ఇస్తాను అంతే.
అంటే మీరేమంటారు? ఓకే, మీరు దాదాపుగా ఇప్పుడు ఆరు నెలలు పూర్తయింది.
అవును
నా పుట్టినరోజు జూలై ఐదు తారీఖు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు ఇది ఫిబ్రవరి.
అవును అవును
సో ఇప్పుడు ఈ మెయిన్ ప్రధానంగా ఎక్కువ మొబైల్ నెంబర్ గురించి ప్రశ్నలు అడుగుతుంటారు.
అడుగుతున్నారు గురుజీ. అవును,
లాస్ట్కి వాళ్ళకి ఏమంటారంటే లక్కీ మొబైల్ నెంబర్ ఎలా తీసుకోవాలి.
ఎలా తీసుకోవాలని క్వశ్చన్ అడుగుతారు. అవును
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు మనకు ప్రేక్షకులు అంటే చాలాసార్లు మనం వేల వీడియోలు ఉన్నాయి మొబైల్ నెంబర్ గురించి.
అవును
ప్రపంచవ్యాప్తంగా మొబైల్ నెంబర్లో ఈ నంబర్లు ఉండాలని మనం చెప్పింది. మనం ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో చాలా డిమాండ్ నెంబర్స్ అయిపోయినాయి.
అవును అవును
దాదాపుగా మనమే ఇరవై వేలకు నెంబర్ అమ్ముతున్నాం, అంటే పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తర్వాత నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అవును అవునా
అయితే ప్రధానంగా అసలు మొబైల్ నెంబర్లో ఏముండాలి అనేది వాళ్ళ సందేహం.
అవును, సందేహం చాలా అడుగుతున్నారు.
తప్పు తప్పకుండా ఈరోజు మనం తెలుసుకుందాము. వాళ్ళకి మనం చెప్తే వాళ్ళకు కొంచెం గుర్తు ఉండదు కదా, మనం వాకం బోర్డు మీద, డిజిటల్ బోర్డు మీద వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
అవును బాబా, ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే గురుజీ, ఫైన్, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకేనా? Right, thank you. So ఇప్పుడు మనం వాకం బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఖచ్చితంగా. అసలు మొబైల్ నెంబర్లో ఏమేమి ఉండాలంటే ప్రధానంగా మొబైల్ నెంబర్లో ఉండాల్సిన నంబర్లు ఖచ్చితంగా ఉండాల్సినవి మొబైల్ నెంబర్లో ఒకటి నెంబర్ ఉండాలన్నమాట. ఒకటి నంబరు మొబైల్ నెంబర్లో ఉండాలి. ఒకటి నెంబర్. ఈ ఒకటి నెంబరు ఎందుకు ఉండాలంటే కావ్యశ్రీ గారు, సో ఒకటి నెంబర్ అనేది ప్రపంచంలోనే మనకు గ్రహాలలో సన్ అనమాట.
Okay okay.
Sun, S U N, sun. Okay, sun అంటే సూర్యుడు. సూర్యుడు ప్రపంచానికి వెలుగునిస్తాడు.
అవునవును
అలానే మొబైల్ నంబర్లో పది నంబర్లు ఉంటాయి. మొబైల్ నంబర్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది నంబర్లు ఉంటాయి మొబైల్ నంబర్లో.
అవును గురూజీ, అవునవును.
ఈ పది నంబర్లలో ఎవరి మొబైల్ నంబర్లో అయినా సరే ఒకటి నంబరు ఉండకపోతే సూర్యుని యొక్క అనుగ్రహం ఉండదు.
ఓకే, అలా అంటారా?
సూర్యుని యొక్క అనుగ్రహము ఉండదు.
అచ్చా,
వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లో నంబర్ వన్ పొజిషన్కు రారు.
వాళ్ళ వృత్తి డాక్టర్ అనుకోండి, డాక్టర్లో నెంబర్ వన్ ఉండరు.
ఓహో! ఆ! ఓకే.
యాక్టర్ అనుకోండి, యాక్టర్ నెంబర్ వన్ ఉండరు.
ఓకే.
బిజినెస్లో నెంబర్ వన్ ఉండరు. So అందుకోసమే నంబర్ వన్ అనేది మన మొబైల్ నంబర్లో ఉంటే సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటుంది,
Okay. Okay. So, number one ఉండాలంటారు కంపల్సరీ.
ఖచ్చితంగా ఉండాలి, తప్పకుండా నెంబర్ వన్ ఉండాలన్నమాట.
ఉండాలి. ఓకే. అచ్చా!
So దానివల్ల మన మనకు సూర్యుని యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి.
okay. అచ్చా!
మరి అందుకోసమే సూర్యుని చుట్టే అన్ని గ్రహాలు తిరుగుతాయి. ఇప్పుడు నెంబర్ వన్ చుట్టే అన్ని గ్రహాలు తిరుగుతాయి మన ఈ యొక్క విశ్వంలో.
అవునవును. అంతే గురూజీ.
సోనా ఈ ప్లానెట్స్ ఇవన్నీ కూడా తొమ్మిది ప్లానెట్స్.
అవును గురూజీ. ఆ!
ఇక దాని తర్వాత చాలా ప్రధానమైన నంబరు, చాలా ప్రధానమైన నంబరు, సూర్యునికి దగ్గరగా ఉన్న నంబరు ఇంకోటి ఏంటంటే ఫైవ్ నంబర్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలా దగ్గర, చాలా దగ్గర ఉంటుంది. తర్వాత సూర్యునికి ప్రధానంగా ఉంటుంది దగ్గరగా.
ఓకే. సో, ఫైవ్ ఉండాలంటారా?
ఫైవ్ నంబర్ కూడా ఉండాలి, five number కూడా ఉండాలి తప్పకుండా.
Okay. Okay. So, one okay. Okay.
ఈ ఫైవ్ నంబర్ అంటే ఏంటంటే మెర్క్యూరీ అంటారు, అంటే బుధుడు అంటారు.
ఆహా! ఓకే.
ఫైవ్ నెంబర్ అంటే బుధుడు.
ఓకే. మెర్క్యూరీ.
బుధుడు బుధుడు అంటే బుద్ధికారకుడు.
హ్మ్.
ఫైవ్ నెంబర్ని ఏమంటారంటే బుధుడు అంటారు.
ఓకే.
బుధుడు బుద్ధికారకుడు. తర్వాత ఇంకో విషయం ఏంటిదంటే ఈయన రాజు అంటే కింగ్. వన్ నెంబర్ అనేది కింగ్,
ఓకే.
కింగ్ అంటే రాజు.
ఓహో!
రాజు అంటే రాజు ఉన్నాడంటే రాజ్యం బాగున్నట్టే కదా ఇంకా.
అచ్చా! ఓకే. బాగున్నట్టే.
మా ఎస్ ఈ రాజు అయిన తర్వాత ఫైవ్ నెంబర్ వచ్చింది కదా, ఈ ఫైవ్ నెంబరు, ఈ ఫైవ్ నెంబరు యువరాజు,
రాజు మంచిగున్నాడంటే కంపల్సరీగా రూలింగ్ అంతా బావుంటది. ఆహా! ఓకే. ప్రిన్స్ అనుకోండి.
ప్రిన్స్, యువరాజు, యువరాజు.
ఓకే. ఓకే.
సో ఒకటి నెంబర్ ఉండాలి కంపల్సరీ, ఐదు కూడా ఉండాలి.
ఐదు కూడా ఉండాల్సిందే.
ఈ ఇద్దరున్న తర్వాత యువరా యువరాజు అయిపోయినాడు, రాజు అయిపోయినాడు, మరి యువరాణి కూడా కావాలిగా.
ఓకే. హ్మ్. హ్మ్. యువరాణి కూడా ఉండాలి కదా గురూజీ.
యువరాణి కావాలంటే ఖచ్చితంగా మనకు ఆరు నంబర్ కూడా రావాలన్నమాట.
ఓహో! Then ఓహో!
ఆరు నంబర్ కూడా రావాలి. ఆరు నంబర్ అనేది ఈ ప్రపంచంలో ఇది మనీ నంబర్ అంటారు.
Okay. Six is money number.
Money income మనకు రావాలంటే, మనీ రావాలంటే ఈ నంబర్ ఇది సిక్స్ కూడా ఉండాలన్నమాట.
ఓకే. కంపల్సరీ సిక్స్ ఉండాలి. ఓకే.
సిక్స్ కూడా ఉండాలి. సో సిక్స్ అంటే ఇప్పుడు మనకు రాజు ఉన్నాడు, యువరాజు ఉన్నాడు, ఆరు నంబర్ అంటే శుక్రాచార్యుడు.
హ్మ్. యువరాజు కూడా ఉన్నాడు. అవును.
సో శుక్రాచార్యుడు అంటే మళ్ళీ ఇక్కడ యువరాజు అని యువరాణి, ఈ ఆరు నంబర్ని
యువరాణి అనుకోండి.
యువరాణి అంటారు. ప్రిన్స్, ప్రిన్సెస్, ప్రిన్సెస్ కూడా అంటారు.
క్వీన్ అనుకోండి. క్వీన్ అని. హ్మ్.
యువర క్వీన్ అని, క్వీన్ అంటే మళ్ళీ రాణి,
హ్మ్. రాణి.
ప్రిన్సెస్, ప్రిన్స్, ప్రిన్సెస్
ఓకే. ప్రిన్సెస్ ఇద్దరు అంటే వన్ ఉంది, ఫైవ్ ఉంది, సిక్స్.
అంటే యువరాజు యువరాణి ఇది ఉంది.
ఓకే. హ్మ్.
తర్వాత వీళ్ళందరినీ కాపాడడానికి వీళ్ళందరినీ కాపాడడానికి రక్షకులు ఉండాలి కదా.
ఉండాలి కదా గురూజీ.
ఆ రక్షకుడు ఎవరంటే నైన్ నంబర్, కమాండర్, త్రివిధ దళాలు, ధైర్య సంఖ్య, అందుకని తొమ్మిది నంబర్ కూడా ఉండాలి.
ఓకే. హ్మ్. ఓకే. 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 తొమ్మిది కూడా ఉండాలంటారు.
ప్రధానంగా మొబైల్ నంబర్లలో మొబైల్ నంబర్లలో ప్రధానంగా ఉండాల్సిన నంబర్లు ఒకటి, ఐదు, ఆరు, తొమ్మిది.
హ్మ్. హ్మ్. ఓకే. వన్ ఫైవ్ సిక్స్ nine ఉండాలి కంపల్సరీ.
అంటే మన ప్రపంచంలోనే నంబర్లు కనిపెట్టిన తర్వాత ఒకటి, ఐదు, ఆరు, తొమ్మిది ప్రధానంగా ఇవి ఉండాలి.
హ్మ్. ఆరు. ఓకే.
అంటే నాలుగు వేదాల్లాగా నాలుగు పిల్లలు ఉండాలి.
ఉండాల్సిందే కంపల్సరీ. అవును.
అయితే ఇంకోటి అంటే నేను గత పది సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినప్పుడు ఇవే చెప్పేదన్నమాట.
ఓకే.
అయితే దీనికి అనుగుణంగా లోషు గ్రిడ్ మనం స్టార్ట్ చేసినప్పుడు లోషు గ్రిడ్లో ఫోర్ ఫైవ్ సిక్స్ని రాజయోగం అంటారు.
హ్మ్. ఓకే. రాజయోగం అంటారు.
రాజయోగం యోగం.
ఓకే.
అందుకోసమే ఆల్రెడీ రాజయోగంలో మనకు ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది, ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది.
ఓకే. హ్మ్.
మళ్ళీ స్టార్టింగ్ నంబరు కింగ్ ఉన్నాడు, రక్షకుడు ఆ టాప్ లెవెల్లో టాప్ లెవెల్లో నైన్ ఉంది.
హ్మ్. ఓకే.
సో అందుకోసమే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మళ్ళీ నేనేం చెప్పానంటే అప్డేట్గా నాలుగు నంబర్లే కాదు, ఈ నాలుగు నాలుగు నంబర్లే కాదు, ఈ ఐదో నంబర్ అయిన నాలుగు నంబర్ కూడా ఉండాలి అంటాను.
ఓకే. ఓకే. సో, కంపల్సరీ నాలుగు కూడా ఉండాలంటారు.
ఇది ఏంటంటే ఇది రాహు అంటారు, Rahu అంటారు, ఇంగ్లీష్లో యురేనస్ అంటారు, Uranus అంటారు.
Four five. Okay. Uranus.
ఇది ముఖ్యంగా ఏమిటంటే రాహు కేతువులలో రాహువు తల ఇక్కడ కట్ అయిపోతుంది, అమృతం తాగుతుంది, అమృతం యా అమృతం తాగుతుంది కాబట్టి ఇది మంచి నాలెడ్జ్ అనమాట.
Okay. అవునవును. అంటారు కదా గురూజీ. హ్మ్. ఓకే.
అంటే ఎక్కువ భౌతిక భౌతికమైన సంపదలు కావాలి అంటే భౌతికమైన సంపదలు అంటే అమ్మ మనకు కారు కావాలి, ఇల్లు కావాలి.
హ్మ్. ఆ! లగ్జరీ అంటారు.
ఈ నాలుగు నంబర్ని నాలుగు నంబర్ని మనం రాహు అంటాము, యురేనస్ అంటాము.
ఓకే. ఓకే.
సో దీన్ని బట్టి ఏంటంటే మనకు ఈ మొబైల్ నంబర్లలో ఖచ్చితంగా ఉండాల్సిన నంబర్లు పది నంబర్లలో ఈ పది నంబర్లు ఉన్నాయి కదా, కంపల్సరీగా ఉండాల్సింది ఒకటి ఉండాలి, తర్వాత నాలుగు ఉండాలి, ఐదు ఉండాలి, ఆరు ఉండాలి, తొమ్మిది ఉండాలి,
హ్మ్. అవును. ఓకే. ఓహ్! ఆరు. ఓకే. నంబర్స్ కంపల్సరీ ఉండాలంటారా గురూజీ?
కంపల్సరీ ఉండాలి.
ఓకే. ఓకే.
ఒకవేళ ఉండలేదు అంటే ఒక్కొక్క నంబర్లో మిస్ అయితే ఏమి జరుగుతుందో అనేది మీ అందరికి తెలుస్తుంది.
ఆ! ఓకే.
ఒక్కొక్క నంబర్ మిస్ అయితే మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ వాటికి సంబంధించిన మన శరీరంలో శరీరంలో అన్ని అవయవాలు బాగు బాగుంటేనే కదా మనకు ఆరోగ్యం.
ఓకే. హ్మ్. అవును గురూజీ. అంతే కదా!
ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి ఆ పనులు చేయలేదు అవయవం.
చేయలేము. అవును.
అలానే మన మొబైల్ నంబర్లో ఉండాల్సిన నంబర్లు ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తాము. ఒకటి,
వన్ Four five six nine ఉండాల్సిందే కంపల్సరీగా.
four five six nine ఇవన్నీ ఉండాల్సిందే, కంపల్సరీ ఉండాల్సిందే.
ఓకే.
సో ఇది నేను బేసిక్ బేసిక్ మనం లక్కీ మొబైల్ నెంబర్ చూసుకోవడానికి ఇదన్నమాట.
ఓకే.
ఇది ప్రపంచవ్యాప్తంగా మనం చెప్పిన తర్వాత చాలామంది ఫాలో అయ్యారు. అసలు ఇంతకుముందు ఏ న్యూమరాలజిస్ట్ కూడా ఈ మొబైల్ నంబర్ల గురించి ఇంతకుముందు చెప్పలేరు.
ఓకే. ఓకే. ఆ! గురూజీ.
మనం చెప్పిన తర్వాత మొబైల్ నంబరు అనేది చాలా పవర్ఫుల్, మొబైల్ నంబర్ అనేది చాలా పవర్ఫుల్ అనేది తెలిసింది.
అవును గురూజీ. అవును గురూజీ.
అందుకోసమే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మొబైల్ నంబర్కి మనమే చెప్తున్నాం కదా, ఇప్పుడు యాభై ఐదు నంబర్ ఇవ్వాలన్నా, తర్వాత యాభై ఒక నంబర్ అన్నా, యాభై నంబర్ అన్నా పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టాం.
హ్మ్. అవును. అవును. తొంభై తొమ్మిదికి ఇస్తున్నా. అవును గురూజీ.
చాలామంది ఏమంటారు, నాకు నలభై ఆరు నంబరే కావాలి అంటున్నారు.
అవును. అట్లా కూడా అడుగుతున్నారు.
అడిగితే అది నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇస్తున్నాం.
అవును. ఇస్తున్నాం మనం. అవును.
కానీ ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము, మూడు సంవత్సరాల క్రితము మేము పదిహేను వందలకి ఇచ్చాము ఏ నెంబర్ అయినా.
హ్మ్. ఓకే.
తర్వాత ఫ్రీగా కూడా ఇచ్చాం కొన్ని.
అవును. ముందు ఫ్రీగా ఇచ్చారు. అవును.
కానీ ఇప్పుడు మనకి ఇప్పుడు నలభై ఆరు నెంబర్ కోసము ఒక ఆయన పదిహేను రోజుల క్రితం అమౌంట్ పే చేశారు.
అవును. మనం వెతుకుతూనే ఉన్నాం నంబర్స్.
ఇప్పుడు నెంబర్ దొరికిందా?
దొరకలేదు.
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 లాస్ట్కి ఏమంటున్నాడు ఆయన, మా డబ్బులన్నా మాకు ఇచ్చేసేయండి లేదంటే అంటున్నారు.
అవును. అవును. అంటే అంత వాల్యూ పెరిగిందన్నమాట కదా!
నీ తర్వాత నిన్న రెండు నంబర్లు పంపించాం.
అవును. పంపించాము.
పంపించిన తర్వాత ఏమన్నాడు మళ్ళీ, మీరే సెలెక్ట్ చేయండి మళ్ళీ.
మీరే సెలెక్ట్ చేయండి. ఏ నంబర్ బావుందో అని మనకి అడుగుతున్నాడు మళ్ళీ.
సో ఇట్లా చాలా డిమాండ్ ఉంది మొబైల్ నెంబర్లకి.
అవునవును. అవును.
కానీ ఒకవేళ మొబైల్ నెంబరు మనం లక్కీ నెంబర్ తీసుకోకపోతే ఏమవుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.
ఆ! అనేది ఇంకా చూద్దాం.
మీరు వాళ్ళకి చెప్పేసేయండి, ఇంకేం చెప్పండి.
ఓకేనా అండి? ఇప్పుడు మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయినాయా? సో, మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అబ్బా! మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగా నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి. మన మన ఛానల్స్ కొందరు తెలియదు, అంటే ఇది అన్ని యూట్యూబ్ ఛానల్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆ ఛానల్ వాళ్ళదే అనుకుంటున్నారు.
ఫార్వర్డ్ కూడా చేయండి. అవును. అవును బాబాజీ. అవునవునవును.
మన ఛానల్స్ మేము చెప్తాము, మీకు కూడా కొన్ని తెలియక కొత్తగా వచ్చినారు కదా.
అవును బాబా.
న్యూమరాలజిస్ట్ యోగితా ఫౌండ్ మన ఛానల్, money power babapandurangam కూడా మన ఛానల్.
మన ఛానల్ అవును. మన ఛానల్. అవును.
తర్వాత బాబాజీ టీవీ అంటే B A B A Z double E T V, ఇది బాబాజీ టీవీ మన ఛానల్.
okay. అది కూడా మన okay. అది కూడా మన బాబాజీ టీవీ కూడా మన ఛానలే.
దాదాపు పదిహేను ఛానల్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
తర్వాత హిందీ ఇంగ్లీష్లో కూడా చేస్తున్నాం త్వరలోనే.
చేద్దాం. ఓకే.
మన కావ్యశ్రీ హెల్ప్ వల్ల నాకు హిందీ ఇంగ్లీష్ పెద్దగా రాదు, కానీ మన మేడం గారు కావ్యశ్రీ గారు తెలుగు హిందీ ఇంగ్లీష్ చాలా ఫ్లూయెంట్, టీచర్గా పనిచేసి దాదాపు ఎన్ని సంవత్సరాలు పనిచేశారు మీరు?
నియర్లీ టెన్ ఇయర్స్ చేశాను Babaji.
Ten years experience in education, ten years experience in numerology.
ఆ! <chuckles>
సరిపోయింది కదా లెక్క. మళ్ళీ ఫోర్టీన్ ఫైవ్ ఇద్దరు బాగా మంచి నెంబర్స్ కదా కమ్యూనికేషన్. ఓకే, మీరందరూ మొదటి video మరి చక్కగా కావ్యశ్రీ గారికి మంచి పాజిటివ్ కామెంట్స్ చేసి ఎంకరేజ్మెంట్ చేస్తారని. ఎందుకంటే ఉద్యమం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఒకరు డెవలప్ కావాలంటే ఎంకరేజ్మెంట్ చేయాలి. ఎందుకంటే చాలామంది కూడా ఈ వీడియోలో మాట్లాడాలంటే ఎప్పుడైనా భయపడుతుంటారు. భయపడడం వల్ల మన జీవితంలో ఏవి సాధించలేం. సో అందుకోసమే ధైర్యంగా ముందుకు వస్తూ ఉంటే మీరు అందరూ ఎంకరేజ్మెంట్ చేస్తుంటే కావ్యశ్రీ గారు ఇంకా ఇంకో వీడియోలో ఇంకా ఉత్సాహంగా ప్రోత్సాహంగా సూపర్ కోట్ సూపర్ రిచ్గా మీకు video ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది, నేను సమాధానం చెప్తూ ఉంటాను. Thank you. Happy Bharat, happy Bharat.
Thank you అండి. Happy Bharat.
Thank you, thank you, thank you, thank you.